ఇక పైలట్ ప్రాజెక్టులతో తెలంగాణలో భూభారతి చట్టం అమలు దిశగా కీలక అడుగేసింది ప్రభుత్వం. రెవెన్యూ సదస్సుల్లో ప్రత్యేక ఫార్మేట్లో దరఖాస్తుల స్వీకరణ కూడా మొదలుపెట్టింది. మే ఒకటి నుంచి భూ సమస్యల మీద ఈ దరఖాస్తుల్ని పరిష్కరించనుంది అధికార యంత్రాంగం. ధరణి పోర్టల్తో సమస్యల్ని ఎదుర్కొన్న రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకు ఈ భూభారతితో పరిష్కారం చూపించబోతోంది ప్రభుత్వం.
రాష్ట్రంలో భూభారతి పోర్టల్ని తెలంగాణ ప్రభుత్వం ప్రయోగాత్మకంగా ప్రారంభించింది. కోటి మంది ఏకకాలంలో లాగిన్ చేసినా తట్టుకునేలా ఈ పోర్టల్ కోసం భారీ సర్వర్ సిద్ధం చేశారు. ధరణితో రైతులు ఎదుర్కొన్న ఇబ్బందులకు చెక్ పెడుతూ తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ భాషల్లో యూజర్ ఫ్రెండ్లీ పోర్టల్ని తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. నారాయణపేట జిల్లా మద్దూరు, ఖమ్మం జిల్లా నేలకొండపల్లి, ములుగు జిల్లా వెంకటాపూర్, కామారెడ్డి జిల్లా లింగపేటలో పైలట్ ప్రాజెక్టులతో భూభారతి అమలుపై క్షేత్రస్థాయిలో స్టడీ మొదలైంది. పైలట్ ప్రాజెక్టులో భాగంగా మద్దూరు మండలంలో రైతు అవగాహన సదస్సులు ప్రారంభమయ్యాయి. కాజీపూర్లో అవగాహన సదస్సును ప్రారంభించారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. భూ సమస్యల పరిష్కారానికి గ్రామంలో ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేసి ఫిర్యాదులు స్వీకరించారు. కొత్త చట్టం ప్రకారం ఫిర్యాదుల పరిష్కారానికి అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. నిర్ణీత సమయంలో ఫిర్యాదుదారుల సమస్యలు పరిష్కరిస్తామంటున్నారు అధికారులు.
ఇది ఏ సమస్య ఉంది, ఎన్ని రోజుల నుంచి ఈ సమస్య కోసం తిరుగుతూ ఉన్నారు?
రెండు వేల ఐదులో నలుగురు అన్నదమ్ములం కొనుక్కున్నాం భూమి మా పల్లెల దగ్గర. కొనుక్కుంటే వాళ్ళకు పట్టా భూమి అని వచ్చింది, నాకు కూడా పట్టా భూమి అని ఒక బీ ఫామ్ బీ ఇచ్చిండ్రు. తర్వాత ఫామ్ బీలో రెండవసారికి దేవాలయ భూమి అని వచ్చింది అన్నట్లు. ఎండోమెంట్ కూడా రెండుసార్లు నేను వేసిన, మా చిన్న దొరకపోయినా ఈ ఎంఆర్ఓ దగ్గర కూడా మా చిన్న దొరకపోయి సార్ వీళ్ళు కొన్న భూమి మేము కావాలంటే కూడా మేము సాక్ష్యం సంతకం పెడతామని కూడా చెప్పిండ్రు. ఇంతవరకు అయితే అది పరిష్కారం కాలేదు, దానిలో అయితే కాలేదు. ఇప్పుడు భూభారతిలో ఈ ప్రభుత్వం చేస్తామని అంటున్నారు.
ధరణిలో తమ భూమి నమోదు కాలేదని బీఆర్ఎస్ నేతలే చెప్తున్నారన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. భూభారతి చట్టం దేశంలోనే రోల్ మోడల్ కాబోతోందన్నారు. ధరణి అమల్లో ఉన్నప్పుడు ప్రజలు అధికారుల చుట్టూ తిరగాల్సొచ్చేదని, ఇప్పుడు అధికారులే ప్రజల దగ్గరకు వస్తున్నారన్నారు. కోర్టు వివాదాల్లో లేని భూముల సమస్యలను భూభారతి ద్వారా పరిష్కరిస్తామన్నారు మంత్రి.
ధరణిలో మా భూమి ఎక్కలేదన్నా, నా బిడ్డ భారతి బదులు భరత్ రెడ్డి అని పడ్డదన్నా, నా భూమి తొమ్మిది ఎకరాలుంటే తొమ్మిది కుంటలని పడిందని వారి ప్రభుత్వంలో ఉన్న మంత్రులే వచ్చి దీన్ని కొద్దిగా సరిదిద్దాలన్నని అడుగుతుంటే చట్టాన్ని కూడా ఆమోదించకుండా ప్రయత్నం చేసిన మహానుభావులు ఆ దొరవారు, వారి తొత్తులు.
భూభారతి పోర్టల్ని ఈ నెల పద్నాలుగున హైదరాబాద్ శిల్పకళా వేదికలో అధికారికంగా ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి. భూమి రికార్డుల డిజిటలైజేషన్ మరింత పారదర్శకంగా, వినియోగదారులకు సులభంగా ఉండేలా ఈ కొత్త వ్యవస్థని రూపొందించారు. భూములకు ఇకపై యూనిక్ ఐడీగా భూదార్ నెంబర్లు జారీ చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మనిషికి ఆధారుంటే భూమికి భూధార్ ఉండాలి అన్నదే ఈ పోర్టల్ లక్ష్యం. ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో పైలట్ ప్రాజెక్ట్ కార్యక్రమంలో రైతులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
కామారెడ్డి జిల్లా లింగంపేట మండలంలోని పోతాయిపల్లి, బోనాల్ గ్రామాల్లో అవగాహన సదస్సులు నిర్వహించి పోర్టల్లో ఉన్న ఆప్షన్స్ ను అధికారులు వివరించారు. పారదర్శక రెవెన్యూ విధానం కోసమే భూభారతి పోర్టల్ అందుబాటులోకి తెచ్చామన్నారు అధికారులు. ధరణితో తమ భూములు నిషేధిత అసైన్మెంట్ జాబితాలో చేరి తీవ్రంగా నష్టపోయాయన్నారు పోతాయిపల్లి గ్రామస్తులు. భూభారతితో సమస్యలు తీరిపోతాయని ఆశాభావం వ్యక్తం చేశారు.
రైతుల నుంచి వారి భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఏమున్నా కూడా వారికి ఉచితంగా దరఖాస్తు ఫారం ఇస్తూ ఇక్కడ వాటితో పాటు వారికి ఒక హెల్ప్ లైన్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. హెల్ప్ డెస్క్ను కూడా ఏర్పాటు చేసినాము. హెల్ప్ డెస్క్ ద్వారా వారి వారి నుండి దరఖాస్తు స్వీకరించి వాటిని పరిష్కారం చేయడం జరుగుతుంది.
గత ఒక పదిహేడు సంవత్సరాల కింద ఉన్న భూములు ధరణీల పొంటి మీసేవల పొంటి తిరుగుతూ కాకపోతే ఈరోజు గవర్నమెంటు ఖచ్చితంగా భూభారతి చేసి దాన్ని సాఫ్ చేస్తామని చెప్పేసి జాయింట్ కలెక్టర్ గారి దగ్గర వచ్చి నెల రోజుల వరకు ఖచ్చితంగా ప్రభుత్వం మాకు చెప్పింది కాబట్టి ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి అని అంటుర్రు.
పైలట్ ప్రాజెక్టు విజయవంతమైతే త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది. పట్టాదారులకు కొత్త పాస్ పుస్తకాలు జారీ చేసే ప్రక్రియను కూడా భూభారతి ద్వారా నిర్వహించనున్నారు. వివరాల్లో ఎలాంటి లోపాలున్నా సరిదిద్దే అవకాశం తహసీల్దారులకు ఉంటుంది. అభ్యంతరం ఉంటే ఆర్డీఓ, ఆ పైన కలెక్టర్ స్థాయిలో కూడా అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది. ధరణి చట్టంలో అందుబాటులో లేని కొత్త ముఖ్యమైన విషయాలను భూభారతిలో చేర్చారు. ముఖ్యంగా గ్రామ రెవెన్యూ రికార్డుల నిర్వహణకు ప్రత్యేక నిబంధనలు తీసుకొచ్చారు.
ఏదైతే అట్లనే పెండింగ్ పడి ఉందో ఆ ప్రతి ఒక్క అప్లికేషన్ ని ఇప్పుడు సాల్వ్ చేయడం జరుగుతుంది. దానికి కూడా ఆర్డీఓ స్థాయి అధికారులు రెగ్యులరైజ్ చేసి, ఎంక్వైరీ చేసి, మాట్లాడి, ఆ సాదా బైనామా ట్రాన్సాక్షన్ జరిగింది నిజమే, వాస్తవమే అంటే వాళ్ళకి హక్కు కల్పించడం జరుగుతుంది.
భూభారతి చట్టం, అప్లికేషన్లు, దరఖాస్తు విధానంపై ఎలాంటి సందేహాలు తలెత్తినా నివృత్తి చేసేందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో చాట్బాట్ని కూడా డిజైన్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు మండలాల్లో చేపట్టిన పైలట్ ప్రాజెక్టు అధ్యయనం ద్వారా దీనికి మరికొన్ని మెరుగులు దిద్దే ప్రయత్నం జరుగుతోంది. చట్టంలోని అన్ని అంశాలను ఒకేసారి అమలు చేస్తే మళ్లీ సమస్యలు తలెత్తే అవకాశం ఉందని భావించిన ప్రభుత్వం ఒక్కొక్కటిగా అమలు చేయాలని నిర్ణయించింది.
కలెక్టర్లకు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చిన ప్రతి మండలంలో రెవెన్యూ అవగాహన సదస్సులు పెట్టడమే కాకుండా ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులను నిర్వహించి రైతుల నుంచి సమస్యలను తెలుసుకొని విజ్ఞప్తులను తీసుకొని వాటిని శాశ్వతంగా పరిష్కరించి వివాదం లేని తెలంగాణగా వివాదరహిత భూ విధానాన్ని తెలంగాణలో తీసుకురావాలన్న ఆలోచనతోని మా ప్రభుత్వం ఒక సంకల్పంతో ముందుకు వెళ్తుంది.
సామాన్య రైతుకు కూడా అర్థమయ్యేలా ఇంతకు ముందున్న ముప్పై మూడు మాడ్యూల్స్ ని ఆరుకు కుదించారు. యూజర్ ఫ్రెండ్లీగా వెబ్ పోర్టల్ను తీసుకురావడమే కాకుండా ఇతర సాంకేతిక సమస్యలను తొలగించారు. పైలట్ ప్రాజెక్టుల్లో ఎదురైన అనుభవాలతో అవసరమైన మార్పులు చేర్పులు చేస్తారు. మే ఒకటి నుంచి భూభారతి దరఖాస్తుల పరిష్కారానికి సిద్ధమవుతోంది అధికార యంత్రాంగం.